అవన్నీ బాగలేదా
నేను కోస్తున్నానని చెప్పుండా లడ్డు.
డాడీ? ఇటు చూడా, ఇటు చూడా, ఇటు చూడా, ఇది మొత్తం కుయ్యలేదు.
ఏమి అట్టాడిపో, దూరంగా పోవద్దు, రా నాన్న,
ఇదంతా కుయ్యలేదు చూడు డాడీ. కుయ్యవే
దూరంగా పోవద్దు నాన్న.
మమ్మీ. దూర దూరంలో పోతా డాడీ కుయ్యలేదేమో అట్లా అనింది, అందుకే దూరంలో పోతా ఉన్నా.
అట్ట పోవద్దురా,
ఎందుకో
పోవద్దని చెప్పినా కదా.
అది పాములు ఉంటాయా?
దగ్గరకు వచ్చానన్న, దూరంగా పోవద్దురా.
అట్లా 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 పోతా ఉంటే పాములు ఉంటాయా? మళ్ళీ ఆ పక్క ఆ పక్క పోతా ఉంటే పాములు ఉంటాయి.
చూడు ఈ పువ్వు బాగుంది నాన్న, ఈ పువ్వు బాగుంది కదా.
అవును. మళ్ళీ ఏ పువ్వు బాగుందంటే ఈ పువ్వు, మళ్ళీ ఆ పువ్వు బాగుంది.
నువ్వు పూలు అంటుకోవద్దు నాన్న.
అంటుకోలేదే, ఎందుకు అంటుకోకూడదు డాడీ?
లడ్డు
పూలు ఎందుకు కోయాలని?
నువ్వు పూలు అంటుకోవద్దు కొడుకా, ఎందుకంటే వాటి మీద మందులు స్ప్రే చేసి ఉంటాను, అందువల్ల మళ్ళా చచ్చిపోతాం.
పూలు అంటుకోలేదు. మళ్ళీ నాకిస్తే చచ్చిపోతావా?
అందువల్ల కొంచెం అట్టుపో దూరంగా. నాన్న మీ టీచర్ పాట చెప్పిందా? ఏమన్నా పాటలు పాడినావా?
పాటలు చెప్పలేదు, మామిడికాయ పాట చెప్పింది.
చెప్పా చెప్పా,
మామిడికాయ పాట నాకు తెలీదు, ఎట్లా చెప్పాలో నీకు నీకు తెలుదా?
ఇంకేం తెలుసు? నాకు తెలియదు నాన్న. అది తొక్కద్దు, అట్లా పోతే చినిగిపోతుంది.
చినిపోతుందా? ఇది చినిగిపోయిందా?
చెప్పా, ఎట్లా చెప్పింది?
ఎట్లా చెప్పింది
చెప్పు లడ్డు, నీకు పాటలు తెలుసు కదా, పాడా పాడ.
మామిడికాయ? మామిడికాయ ఎట్లా చెప్పిందంటే, మామిడి మామిడికాయ దూరం దులుకుంటూ పోతుంది అట్లా చెప్పింది. అట్ అట్లా చెప్పిన తర్వాత అంతే.
కూడా పాటలు బాగా పాడుతున్నావు కదరా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా చెప్పా. అట్లా పో, దూరంగా పో, ఇంకా పైకి పో. చెప్పా చిట్టి చిలకమ్మ.
పైన నుంచి చెప్పేదా?
చెప్పు.
సరే, దూరంలో పోతా ఉంటా.
అంతే ఉండు, ఆడే ఉండు, చెప్పు.
ఉండు, పైన చెప్పొద్దా? పైన చెప్పు అన్నావు కదా.
పైకి కాదురా, చెప్తే నువ్వు వినవు. అంత దూరం దేనికి?
ఈడా దీనిపైన కూర్చోనా?
నువ్వు ఒక పాట పాడినా స్కూల్లో చెప్పింది ఏం చెప్పినా నువ్వు ఊరికే.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టిందా? గుట్టు కన్నింగావా?
తో ఆహా చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, మళ్ళా
ఆహా, నేను చెప్తా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? గుర్తు కనిపించేసావా?
పండు తెచ్చావా? చెప్తే కదా, పండు తెచ్చావా చెప్పాలి కదా.
అది చెప్పినా కదా.
చెప్పలేదు, అది చెప్పుకుని.
పండు తెచ్చావా? గుట్టు కనిపించేసావా?
వెరీ గుడ్ బా.
మళ్ళా మళ్ళా మళ్ళీ ఏం చెప్పాలి?
చాలే నాన్న, బాయ్, నేను వెళ్తున్నాను, బాయ్. <laughs> సరే, లేదు లేదు లేదు. ఏమే
డాడీ ఇదిగో
ఏది?
అద్దో చిన్నది చిన్న కోయి డాడీ.
ఇది చిన్న పువ్వు నాన్న.
ఇద్దో డాడీ, ఇదిగో ఇది ఈ పక్కన ఉన్నది, ఈ పక్కన ఉండండి. ఇది చేత్తో కోసి ఎందుకు డాడీ, కత్తితో?
కత్తితో కోస్తే
డాడీ ఈ చిన్న పువ్వు, చిన్న పువ్వు
అవి బాగాలే నాన్న, అవి బాగలేవు.
ఇద్దో పెద్ద పువ్వు, పెద్ద పువ్వు, పెద్ద పువ్వు ఇద్దో ఈడ ఈడ నేను కనపడే
ఎక్కడ? వెరీ గుడ్. నువ్వు నువ్వు మా అమ్మలాగా సేద్యం చేస్తావా?
కాదు,
చదువుకుంటావా?
చదువుకొని మళ్ళీ చదువు
ఏమవుతావు చదువుకుని? ఏమవుతావు?
పోలీస్,
పోలీస్ అవుతావా?
మళ్ళీ పోలీస్ అవి మళ్ళీ డాక్టర్ అవుతా.
పోలీస్ అయ్యి మళ్ళీ డాక్టర్ ఎట్ట అవుతావురా?
అంతే.
అవునా? పోలీసు డాక్టర్ రెండు అవుతావు?
రెండు అవుతా.
రెండు అవుతావు. పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
అందరిని అరెస్ట్ చేస్తా.
అందరినీ అరెస్ట్ చేస్తావా?
నిన్ను చేయను,
అమ్మో, ఏమి అమ్మని
అమ్మని కూడా చేయను.
ఇంకేమని చేస్తావు?
మళ్ళీ దొంగతనం చేస్తే అప్పుడు చేస్తా.
దొంగతనం చేస్తే అప్పుడు చేస్తావా? ఎవరు చెప్పారు నీకు పోలీస్ అవ్వమని?
నేను మమ్మీ చెప్పింది బాగా చదివితే పోలీస్ అవుతావు, మళ్ళీ ఫస్ట్ క్లాస్ వెళ్ళిపోతావు. ఫస్ట్ క్లాసు వద్దంట డాడీ.
ఏమి?
అది అది వేరే క్లాసు కదా, అందుకే వద్దన్నారు. డాడీ ఉండు చూపిస్తా.
సరే పదం పద నాన్న, ఇంటికి పదం పద.
ఇంటికా? ఏ ఇంటికి?
పదమ్మా, పదమ్మా ఇంటికి.
అమ్మమ్మ దగ్గరికా? అమ్మమ్మ దగ్గరికా?
అమ్మమ్మ దగ్గరికి పోవాలా? ఎందుకు అమ్మమ్మ దగ్గరికి?
నువ్వే కదా అమ్మమ్మ దగ్గరికి మళ్ళీ పోదాం, ఇప్పుడే పోదామని అట్టున్నావు కదా,
ఎప్పుడు చెప్పినాను?
అన్నావు కదా అమ్మమ్మ దగ్గరికి పోదామని అన్నావు కదా.
ఎప్పుడు చూసినా అమ్మమ్మ దగ్గరికే పోవాలంటావే.
అమ్మమ్మ దగ్గరికి పోదాము.
చదివేది ఎప్పుడు నువ్వు? నువ్వు చదివేది ఎప్పుడు? అమ్మమ్మ ఊరికి అమ్మమ్మ దగ్గర పోదామంటావు, ఎప్పుడు చదువుతావు నువ్వు?
అయ్యో డాడీ, మమ్మీ టైం వచ్చి వచ్చేస్తే అడంతా కోసేయమను అనింది. కోసేసినాక అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలేసి సాయంత్రం తీసుకొని రానింది. నీకు వినపడలేదు కదా?
అవునా? ఉహు.
వినపడలేదంటే మమ్మీ మెల్లంగా చెప్పింది.
ఉమ్, సరే బాయ్ నాన్న.
ఎక్కడికే?
యాడికా బాయ్. సరే ఓకే ఉంటాం. ఉం?
డాడీ ఇది పట్టుకో.
నేను వీడియో కట్ చేస్తాను. వీడియో కట్ చేసేదా?
ఆహా.
ఆ.